అకాల వర్షం అన్నదాతల పాలిట శాపంగా మారింది. చేతికొచ్చిన పంట నేలరాలడంతో కర్షకులు లబోదిబోమంటున్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి, ఇబ్రహీంపట్నం, మల్లాపూర్ మండలాల్లో నిన్న సాయంత్రం ఈదురుగాలులతో కూడిన భారీ వర్షానికి వరి, సజ్జ పంటలు నీట మునిగాయి. నేలరాలిన పంటలను చూస్తూ కర్షకులు కన్నీరు మున్నీరవుతున్నారు. అప్పులు చేసి పంటలు పండిస్తే తీరా అమ్ముకునే సమయానికి వరుణాగ్రహానికి గురై పూర్తిగా నష్టపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.
గాలి బీభత్సం సృష్టించి ఇక్కడికక్కడ సజ్జ పంట, నువ్వు పంట, వరి పంట, మామిడికాయలు ఏమి లేకుండా ఇత్తు లేకుండా మొత్తం రాలిపోయినాయి. అది విపరీతమైన గాలి, మా వెల్లుల గ్రామంలో అయితే విపరీతం గాలి. ఆ గాలి ఎక్కడికి వెళ్ళి వచ్చిందో అర్థం కాలేదు. నిన్న మొన్నటి దాకా చూసుకుంటే పంటలతో సంతోష సంతోషపడ్డాం. అరే ఈ రబీలా మంచిగా వండుతున్నాయి, హ్యాపీగా సజ్జలు గాని నువ్వులు గాని వరి పైరు గాని మంచిగా ఉన్నదని సంతోషపడ్డాం. ఒక్కటేసారి మొత్తం తుఫాన్ల తుఫాన్ వచ్చినట్టే మమ్మల్ని సునామీ వచ్చినట్టు పంటలన్నీ ఊడ్చుకపోయింది.
వర్షం కారణంగా విపరీతంగా నష్టపోయినాం. మేము సన్నవారి వేసినాము. సన్నవారి అయితే మంచిగా ఇప్పుడు ఒక పది రోజులు పదిహేను రోజులు అయితే కోతకొచ్చే దశలో మొత్తము ఆ కింద పడి మొత్తం అడ్లు రాలిపోయినాయి. ఈ దాన్ని చూస్తే ఆడ ఏము పంట వచ్చేటట్టు లేదు. దాన్ని చూస్తేనే బాధ అనిపిస్తుంది.
ఈసారి పంట కూడా బాగుందన్న ఉద్దేశంతో ఫర్టిలైజర్ షాపుల నుంచి ఎన్నో స్ప్రేలు చేశాం మేము. కాకుంటే కరెక్ట్ కోత దశలో ఈ వర్షం వల్ల పూర్తిగా వడ్లన్నీ భూమి పైన రాలిపోయినాయి. దిగుబడి చాలా తక్కువ వచ్చే పరిస్థితి ఉంది. ఇప్పటికే రైతు బంధు గాని, రైతు బీమా, మా రైతు భరోసా లాంటివి, రుణమాఫీ లాంటివి పూర్తిగా పెద్ద రైతులకు కాకపోవడం వల్ల చాలా కష్టాలలో ఉన్నాం. ఇప్పుడు దీనివల్ల అదనంగా మేమే నష్టాల పాలయ్యే పరిస్థితి వస్తుంది.
కనీసం ఎకరానికి ఇరవై ఐదు వేల కంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పి వారిని వాళ్ళు కోరుతా ఉన్నాను. ఎందుకు అంటే రైతులకు మళ్లీ వచ్చే పంటకు కనీసం పెట్టుబడి లేని పరిస్థితి. ఇవాళ ఈ పంట అంతా కూడా నేలపాలైంది. అదే విధంగా కౌలు కౌలు రైతుల పరిస్థితి అయితే భయంకరంగా ఉంది ఇప్పుడు పరిస్థితి. వాళ్ళు పాపం ఆ కౌలుకి పెట్టాల్సిన డబ్బులు కూడా పెట్టలేని పరిస్థితిలో ఉంది.